Hi everyone, welcome back to our channel. చాలా tasty and healthy mango kulfi ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో బాగా ముగ్గిన రెండు మామిడి పళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నేను బంగినపల్లి మామిడికాయలు తీసుకున్నాను. పీల్ చేసుకుని అవి ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకుని ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో అమూల్ క్రీమ్ తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ అమూల్ క్రీమ్ అయితే సరిపోతుంది. సో దీన్ని ఒక గిన్నెలోనికి వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీటర్తో బాగా ఫ్లఫీగా వచ్చేంత వరకు ఒక 5 to 10 minutes పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఈ మ్యాంగో kulfi అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇంట్లోనే చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు, పిల్లలకు కూడా పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు తగినంత స్వీట్ కోసం మీకు కావలసిన కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుని ఈ పల్పులో, మ్యాంగో పల్పులో కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం బీట్ చేసి పెట్టుకున్న ఒక 100 గ్రామ్స్ క్రీమ్ను కూడా యాడ్ చేసుకుని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని మన kulfi మౌల్ని తీసుకుని వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో ఫిల్ చేసుకుని కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ తర్వాత యాడ్ చేస్తాను, ముందైతే ప్లెయిన్ పల్పుని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా అన్ని మౌల్స్ని నింపుకుని దానిపైన క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని మౌల్స్ని నింపుకుని పైనుండి క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 6 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో అంతే, మన kulfi రెడీ. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్లో సర్వ్ చేసుకుంటే చాలా tasty and yummy mango kulfi ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.